Hello guys, welcome to new vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మన ఇంట్లోనే చేస్తున్నాం.
ఏంటి ఈరోజు ఇంట్లో స్పెషల్ అంటే, ఈరోజు అయితే మా అక్క చేతి చికెన్ కర్రీ అయితే వండుతుంది.
ఫస్ట్ అయితే కొద్దిగంత నూనె పోసుకోవాలి. నూనె పోసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
ఇక నేనైతే అరకిలో చికెన్ తీసుకొచ్చిన. అరకిలో చికెన్ ఎట్లా వండుతాం ఏంది కథ అనేది మొత్తం చూద్దాం. ఇక చలో, ఇక మన అరకిలో చికెన్ వేసుకొని
ఇక చికెన్ వేసేసిన తర్వాత కాసేపు అయితే ఉడకనియాలి.
ఉడికిన తర్వాత అయితే ఒక రెండు చెంచాలు అల్లం వేసుకున్నా. ఇక అల్లం వేసుకున్న తర్వాత అయితే ఉన్న అల్లం కలవాలంటే కొద్దిగంత తిప్పుకోవాలి మనం. ఇక అట్లా కాసేపు తిప్పిన తర్వాత అయితే
ఇక మూత అయితే మళ్ళీ పెట్టేయాలి.
ఒకసారి మూత తీసుకొని కొద్దిగంత పసుపు
వేసుకొని
మళ్ళా కాసేపు అయితే కొంచెం ఉడకనియాలి.
ఇక చూస్తే పసుపు మంచిగా గట్టిగా పడ్డది. ఇక కొద్దిగంత కారం వేసుకోవాలి. కారం ఒక రెండు రెండు చెంచాలు అయితే కారం వేసుకున్నాం. ఇక కారం కొద్దిగంత కలుపుకోవాలి. ఇక గంట తీసుకొని చుట్టూ గట్టిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే
ఒక రెండు సార్లు మంచిగా గట్టిగా కలుపుకోవాలి, మంచిగా మ్యారినేట్ అయ్యేటట్టు.
ముక్కలకైతే కారం గట్టిగా పట్టాలి.
కలుపుకున్న తర్వాత అయితే మనం కట్ చేసుకున్న టమాటాలు కొద్దిగంత వేసుకోవాలి. టమాటాలు వేసుకొని మళ్ళీ మూత కప్పే- టమాటాలు గట్టిగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి గట్టిగా కలుపుకోవాలి. ఒక రెండు సార్లు మంచిగా గట్టిగా కలుపుకుంటే
ముక్కలు అయితే కొంచెం చాలా గ్రేవీగా ఉండేట్టుగా చూసుకోవాలి. ఇప్పుడే
ఇప్పుడైతే కొద్దిగంత చికెన్ మసాలా వేసుకోవాలి. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత అయితే కొద్దిగంత గరం మసాలా కూడా వేసుకున్నా. గరం మసాలా వేసుకున్న తర్వాత అయితే కొద్దిగంత కొత్తిమీర చల్లుకోవాలి. ఎట్లుంటుంది ఏంది కదా ఒకసారి చూసుకుందాం. వా స్మెల్ క్లీన్ చేసే స్మెల్ ఒకసారి టేస్ట్ చూద్దాం ఎట్లుంది ఏంది కదా అని.
ఇక
వండుడైతే అయిపోయింది. ఒకసారి ప్లేట్లు వేసుకొని తిని చెప్తా టేస్ట్ ఎట్లుంది ఏంది కదా అని.
ఇప్పుడైతే మన వండుడు అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేస్తాం అన్నం అన్నంలో ఎట్లుంది అనేది. లైవ్లో ఒక మొత్తం పీస్ కలుపుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. వీడియో అయితే ఎట్లుంది ఏంది కదా అని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.